సో ఫ్రెండ్స్, డిజైన్ అయితే ప్రింట్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ప్రింటెడ్ నేను తీసుకొని వచ్చాను. ఇది కూడా కాటన్ మటీరియల్లో. కాటన్ మటీరియల్ అయితే మన దగ్గర ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఇక్కడ డిజైన్ పీస్ దొరుకుతాయి అనమాట. సో దీనిలో వచ్చేసి కొన్ని కలెక్షన్ మనం మిక్సింగ్లో తీసుకొని వచ్చామండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే మీ అందరినీ తెలుసు, నేను మీ కనక్ అండ్ అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే summer season, summer special collection. Summer సీజన్లో ఎక్కువగా నడిచే ప్రోడక్ట్ అయితే మీ అందరికీ తెలుసు మన cotton material. So cotton material వచ్చేసి cotton sarees లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయండి. సో ఇలాంటి కలెక్షన్ చూడాలని అనుకుంటే సో ఏం చేయాలి మీ అందరికీ తెలుసు. ఒకసారి అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయండి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే స్క్రీన్ పైన అయితే నంబర్స్ అయితే ఉన్నాయి, video call through, photos through ఎలాంటి మీకు అవైలబిలిటీ ఉంటుందో, ఎలా పాసిబిలిటీ ఉంటుందో అలా మీరు చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన దగ్గర ఇక్కడ cotton sarees లో one not two one zero two rupees నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ మొదలవుతుంది. సో ఇలాంటి ఏమేమి కలెక్షన్ దొరుకుతాయంటే ఇక్కడ cotton sarees అయినా, సిల్క్ సారీస్ అయినా, బనారస్ సారీస్ అయినా, ర్యాపేర్ సిల్క్ అయినా, daily wear sarees అయినా, పార్టీ వేర్ సారీస్ అయినా, ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయండి. సో ఇలాంటి కలెక్షన్ తీసుకొని మంచిగా ఒక హ్యాపీలీ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ కంపల్సరీగా విజిట్ చేయాల్సిందే. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే ఇలాంటి కలెక్షన్స్ అయితే must must you should try. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ మంచిగా సేల్ అవుతాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇలాంటి కలెక్షన్ దొరుకుతాయి కాబట్టి మంచిగా మీరు దీంట్లో ప్రాఫిట్ తీసుకోవచ్చు తెలుసా. సో ఈ కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి కాటన్ మటీరియల్లో. అండ్ ఒక్కసారి ఇది వన్ ఆఫ్టర్ వాష్ చాలా బ్యూటిఫుల్గా చాలా సాఫ్ట్ మటీరియల్ లా మారిపోతుందండి ఇలాంటి కాటన్స్. అండ్ ఇలాంటి కాటన్స్ ఏంటంటే మన దగ్గర చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్ లో ఇక్కడ హెవీ డిమాండ్ నడుస్తాయి కస్టమర్స్. సో నెక్స్ట్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి, ఇంకొకటి వెరైటీగా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. అండ్ ఈ విధంగా ఇది బ్లౌజ్ అన్నమాట. సో ఇది టూ ఇలాంటి అంటే కొన్ని సారీస్ లో ఏంటంటే బ్లౌజ్ పాటు అటాచ్ తో సహా వచ్చేస్తుంది, కొన్ని సారీస్ లో ఇలాంటి డిఫరెంట్ గా బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది మన కాటన్ లో నెక్స్ట్ వెరైటీ చూసుకోవచ్చు. ఇది మన బ్లౌజ్ పీస్ అనమాట. దీని టోటల్ అవుట్పుట్ లుక్ ఇలా ఉంటుంది అనమాట. సో దీనిలో వచ్చేసి ఇంకొకటి మోర్ డిజైనర్ పీస్ గురించి వీడియోస్ చూడాలనుకుంటే సో చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ డిజైనర్ పీస్ అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే దీంట్లో కొన్ని మల్టీ కలర్ కాంబినేషన్ అనేది డిజైనర్ పీస్ ఇక్కడ చేశారనమాట. సో ఇలాంటి కాకుండా లేనన్ ఫ్యాబ్రిక్ లో కూడా మీరు చూడాలని అనుకుంటే ఇలాంటి లేనన్ కాటన్ లో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది సెట్ వైజ్ ఉంటాయి కాబట్టి దీనిలో ఫోర్ పీసెస్ సెట్ ఉందన్నమాట. సో ఫోర్ పీసెస్ లో ఎంత బ్యూటిఫుల్ అనేది డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో ఇచ్చేసి లేనన్ కాటన్ లో. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే లేనన్ కాటన్ లో ఇచ్చేసి ఇలా మీరు బార్డర్ చూస్తున్నారా, బార్డర్ లో ఇచ్చేసి లేనన్ లో కొంచెం యూనిక్ గా బార్డర్ కాన్సెప్ట్ లో ఇచ్చేసి వివింగ్ కాన్సెప్ట్ ఇచ్చేసారనమాట. సో దీనిలో వచ్చేసి ఇంకా బోల్డ్ అని వెరైటీస్ అయితే ఉన్నాయి, కానీ కొన్ని కలెక్షన్ మాత్రం మనం మిక్సింగ్ లో చూపించబోతున్నాం అనమాట. సో ఈ కలెక్షన్ చూసుకోవచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ పీస్ అనమాట.
సో ఈ పీస్లో అయితే సో ఇప్పుడు ఈ ఈ పీస్లో కాకుండా ఇంకా బ్యూటిఫుల్ వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం ఇలాంటి కలెక్షన్ చూసుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కండి. సో ఫ్రెండ్స్, డిజైన్ అయితే ప్రింట్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ ప్రింటెడ్ నేను తీసుకొని వచ్చాను. ఇది కూడా కాటన్ మెటీరియల్లో. కాటన్ మెటీరియల్ అయితే మన దగ్గర ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఇక్కడ డిజైన్ పీస్ దొరుకుతాయి అనమాట. సో దీనిలో వచ్చేసి కొన్ని కలెక్షన్ మనం మిక్సింగ్లో తీసుకొని వచ్చామండి. ఇంకొకటి వెరైటీ నేను తీసుకొని వచ్చాను బాందిని ప్రింట్ కాన్సెప్ట్ లో. చూస్తున్నా కదా, బ్యూటిఫుల్ అనేది బాందిని ప్రింట్ లో ఇచ్చేసి వైట్ కలర్ అయినా, గ్రీన్ కలర్ అయినా, ఎల్లో కలర్ అయినా కాంబినేషన్ చాలా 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 చక్కగా బ్యూటిఫుల్ ఇచ్చేసారనమాట. సో ఇది పీసెస్ గురించి చెప్పాలంటే దీనిలో ఫైవ్ పీసెస్ సెట్ ఉంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ నేను చూపించానంటే ఇది ఓన్లీ శాంపుల్ పీస్ మాత్రమే. కాటన్ సారీది ఒక మహాసముద్రం చూపిస్తాను నా బ్యాక్గ్రౌండ్ లో. సో చూస్తున్నా కదా, ఒక అందమైన ఒక డిఫరెంట్ గా మన దగ్గర ఏంటంటే ఒక డిపార్ట్మెంట్ ఉందండి. ఈ డిపార్ట్మెంట్ లో వచ్చేసి ఎన్ని గనం వెరైటీస్ ఉన్నాయి చూస్తున్నా కదా. ఇలాంటి కాన్సెప్ట్ లో చెప్పాలంటే ఇది లైనన్ ఫ్యాబ్రిక్ లో, ఇక్కడ ఖాదీ కాటన్ లో, ప్లస్ ఇక్కడ చెప్పాలంటే మన ప్యూర్ కాటన్ లో డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ వెరైటీస్ అనేది ఈ డిపార్ట్మెంట్ లో ఉన్నాయండి. కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇలా బంచ్ వైజ్ వస్తాయన్నమాట, కంప్లీట్ గా సెట్ వైజ్ ఉంటాయి. చూడొచ్చు, వన్, ఇది టూ, ఇది త్రీ అండ్ ఇది ఫోర్. ఫోర్ పీసెస్ సెట్ ఉంటాయి అనమాట. So every saris four pieces set ఉంటాయని అలా కాదు, కొన్ని ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉంటాయి, కొన్ని సిక్స్ పీసెస్ ఉంటాయి. ఇవన్నీ మన మహాసముద్రంలో అన్ని కలెక్షన్ వన్ వీడియోలో చూపించాలంటే ఎంత కష్టమో చెప్పండి. అందుకే మనం ఏంటంటే కొన్ని కొన్ని కలెక్షన్ తీసుకొని వీడియో త్రో మీ ముందు తీసుకొని వస్తాము. సో ఇలాంటి ఇంకా బోల్డ్ అని వెరైటీస్ మీరు చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ ఉంటాయి, లేకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ అప్డేట్ చూస్తూ ఉండండి. నచ్చినట్టయితే ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి. ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి విదిన్ ట్వంటీ థౌసండ్ ప్లస్ మీరు అమౌంట్ పెట్టాలా. అండ్ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ట్రాన్స్పోర్టేషన్, కొరియర్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నంబర్స్ అయితే ఉన్నాయి, కాల్ చేసుకొని అన్ని కనుక్కోవచ్చు అనమాట. సో I hope అండి కలెక్షన్స్ ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.